Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు వీడియో ఏంటి అంటే మరొక జిల్లాకు సంబంధించిన అంగన్వాడీ టీచర్ మరియు ఆయాకు సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ తోటైతే మీ ముందటికి వచ్చేసిన. అది ఎక్కడ ఏ జిల్లాలో అనేది క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు రోజున మనకు చివరి తేదీగానైతే ఉంది. సో ఎవరైతే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో అది క్లియర్గా చూడండి. ఏ జిల్లా అనేది నేను క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అప్లికేషన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ సంబంధిత డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనకు అప్లికేషన్ టైం అనేది టైం పీరియడ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏమేమి అప్లికేషన్స్ అనేటివి కూడా వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో గల ఐసిడిఎస్ ప్రాజెక్టు లైన పాడేరు, రంపచోడవరం డివిజన్లలో పీఎం జన్మన్ స్కీమ్లో కొత్తగా మంజూరైన అంగన్వాడీ కేంద్రంలో ఆయా పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించనున్నట్లుగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. అర్హత కలిగిన మహిళా అభ్యర్థులు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోగా సంబంధిత శిశు అభివృద్ధి పథకం అధికారి గారికి నేరుగా పోస్ట్ కానీ లేదా డైరెక్ట్గా కానీ దరఖాస్తు సమర్పించాలని తెలపడం జరిగింది. అంగన్వాడీ ఆయా పోస్టులకు దరఖాస్తు చేయదలిచిన మహిళలు తప్పనిసరిగా పదో తరగతి ఉత్తీర్ణత పొంది ఉండాలని, ప్రధానంగా స్థానిక నివాసం కలిగి ఉండాలి, వివాహిత స్త్రీ అయి ఉండాలని కలెక్టర్ గారు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నాటికి అభ్యర్థులు ఇరవై ఒకటి సంవత్సరాలు పూర్తి చేసి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలని తెలిపారు. ఇరవై ఒకటి సంవత్సరాల లోపు అభ్యర్థులు లభించని పక్షంలో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన వారి దరఖాస్తులు కూడా పరిశీలింపబడతాయని, అయితే కేవలం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కేటాయించిన కేంద్రాలకే వర్తిస్తుంది అని కలెక్టర్ గారు స్పష్టం చేయడం జరిగింది. ఎంపికలో పదవ తరగతి ఉత్తీర్ణత సాధించినందుకు యాభై శాతం మార్కులు, pre school teacher training, కృషి pre school management training, intermediate board ద్వారా వారించే లేదా గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారా సర్టిఫికేట్ కలిగిన వారు ఈ స్కీమ్ వర్కర్గా పనిచేయడానికి ప్రైవేట్ స్కూల్స్ కానీ కాన్వెంట్లో పనిచేసిన వారికి కానీ దరఖాస్తులు పరిగణింపబడవని, అభ్యర్థులకు ఐదు మార్కులు, వితంతువులకు ఐదు మార్కులు, మైనర్ పిల్లలు కలిగి ఉన్నట్టయితే ఐదు మార్కులు, వితంతు అయి ఉన్నట్టయితే అంటే అండర్ ఫోర్టీన్ పిల్లలు ఉన్నట్లయితే వారికి ఎక్స్ట్రాగా ఐదు మార్కులు. అలాగే ఒకవేళ అభ్యర్థి కనుక అనాథ లేదా క్రెచ్ హోమ్లలో ప్రభుత్వ సంస్థలలో నివాసం ఉన్నట్టయితే అట్లాంటి వారికి పది మార్కులు అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అర్హత కలిగిన వికలాంగ వ్యక్తులు ఐదు మార్కులు, మౌఖిక పరీక్షకు ఇరవై మార్కులు, మొత్తం వంద మార్కులకు గాను రిక్రూట్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది అని మనకు కలెక్టర్ గారు స్పష్టంగా చేయడం చెప్పడం జరిగింది.
ఎలాంటి పారదర్శకత లేకుండా నియామక నియామకాలు జరుగుతాయని, ఎటువంటి అవకతవకలకు ఆస్కారం లేదని కలెక్టర్ గారు స్పష్టం చేయడం జరిగింది. అభ్యర్థులు మధ్యవర్తులను, దళారులను నమ్మి మోసపోవద్దు. వారి అర్హతలను, మార్కులను పరిశీలించి ఎంపిక చేయబడుతుందని కలెక్టర్ గారు అయితే క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారో ఖచ్చితంగా అప్లికేషన్ అనేది చేసుకోండి, మంచి అవకాశం అయితే ఉంది. అలాగే ఇక్కడ ఈ డివిజన్కు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ దగ్గర income, caste, residential, Aadhaar card, ration కార్డుతో పాటుగా మీ మీ సంబంధిత స్టడీ సర్టిఫికెట్.